వీక్షకులందరికీ నమస్కారం. september మాసంలో ద్వాదశ రాశుల వారికి ఉండేటువంటి గ్రహగతుల్ని మనం పరిశీలనం చేస్తే ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి ఈ మాస ఫలితం అనేటువంటిది ఉండబోతూ ఉన్నది. ఈ మాసంలో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. ఏమిటి అంటే 14, 15, 16, 17 తారీఖుల్లో వరుసగా గ్రహాల యొక్క సంక్రమణ ఉన్నది. గత మాసంలో అంటే ఆగస్టు మాస ఫలితం మనం చెప్పలేదు. ఏమంటే చాలా మంది అడిగారు ఆగస్టు మాస ఫలితం ఎందుకు చెప్పలేదు అంటే, జూలై నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆగస్టు నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి ఆల్మోస్ట్ సిమిలర్. ఒక్క రవిగ్రహం మారారంతే. రవి ఒక్కరు మారినప్పుడు జనరల్ గా నేను ఆ రవి మారినటువంటి ఫలితం చేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల మహారుద్రయాగం ఇటువంటివి మేము జరపడం వల్ల కుదరలేదు. ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే 14వ తారీఖు వరకు కుజుడు కన్యా రాశిలో సంక్రమణం చేస్తారు. 14వ తారీఖు తర్వాత తులారాశి యందు సంక్రమణం చేస్తారు. అంటే 14వ తారీఖు నుండి తులలో కుజుడి సంచారం మొదలవుతుంది. 15వ తారీఖున శుక్రుడు సింహరాశి ప్రవేశం చేస్తారు. అంటే 15వ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి 15 నుండి సింహమందు సంచరిస్తారు. ఇక 16వ తారీఖు నాడు బుధుడు కన్యా ప్రవేశం చేస్తారు. 16వ తారీఖు వరకు సింహమందు ఉండి ఆ తదుపరి కన్యారాశిలో ప్రవేశిస్తారు. ఇక రవి 17వ తారీఖు వరకు సింహరాశి యందు సంచరించి 17వ తారీఖు దగ్గర నుండి కన్యలో సంక్రమణం చేస్తారు. ఇది 4 గ్రహాల యొక్క మార్పు ఈ నెలలో. గురుడు మిథున రాశిలో సంచరిస్తున్నారు. శనేశ్వరుడు వక్రగతి మీనరాశి యందు ఉంటుంది. రాహుకేతువులు కుంభ సింహరాశుల్లో సంచరిస్తున్నారు. చంద్రుని యొక్క సంచారము 2.5 రోజుల గమనాన్ని బట్టి ముందుకు వెళుతూ ఉన్నది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ మాసంలో september నెల 7వ తారీఖున చంద్రగ్రహణం సంభవించబోతూ ఉన్నది. ఇది రెడ్ మూన్ అని, భయంకరమైన విపత్తులు వస్తాయని, అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయని ముఖ్యంగా కొన్ని రాసుల వారిని అయితే భయపెడుతూ ఉన్నారు. దీని గురించినటువంటి పూర్తి వీడియో మనం త్వరలో చేసుకుంటాము. అయినప్పటికీ ఈ గ్రహణము కుంభరాశి యందు సంక్రమిస్తుంది అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కుంభరాశిలో శతభిష పూర్వాభాద్ర నక్షత్ర సంధిలో ఈ గ్రహణం ఏర్పడుతోంది. ఆ దాని ప్రభావం కూడా మిగతా ద్వాదశ రాశుల మీద కూడా పడుతుంది. అంటే సాధారణంగా నెలలో ఉన్నటువంటి గ్రహ సంపత్తి కాకుండా ఈ గ్రహణం తాలూకు ప్రభావం కూడా ద్వాదశ రాశుల మీద కూడా పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ నెలలో మనం గ్రహస్థితిని పరిశీలించేటప్పుడు ఈ విషయాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
కర్కాటక రాశి వారికి september మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే రాశి వారికి వ్యయస్థానమందు గురుడు మిశ్రమమైనటువంటి ఫలదాత. ఈ మాసంలో దాదాపుగా శుక్రుడు మాసం అంతా కూడా యోగిస్తూ ఉన్నారు. 16వ తారీఖు వరకు బుధుడు యోగిస్తున్నారు. అలాగే 17వ తారీఖు దగ్గర నుండి రవి యోగిస్తూ ఉన్నారు. ఈ రాశి వాళ్ళకి కుజుని యొక్క అనుకూలత 14వ తారీఖు వరకు ఉన్నది. ఈ తారీఖులు ఎందుకు గుర్తుపెట్టుకోవాలి అంటే దేనికి సంబంధించినటువంటి పని అంటే, ఉదాహరణకి కుజుడు ప్రతికూలంగా ఉండబోతూ ఉన్నారు. 14వ తారీఖు లగాయతు అర్ధాష్టమ కుజుడిగా కుజుడు కొంత వ్యతిరేకమైనటువంటి ఫలాన్ని ఇస్తూ ఉన్నప్పుడు భూ సంబంధమైనటువంటి కార్యక్రమాలు, ఇళ్ళు అమ్మకాలు, కొనుగోలు, రియల్ ఎస్టేట్ కి సంబంధించినటువంటివి, భూమి ఆధారితంగా చేసేటువంటి వ్యవసాయము, లేదా కొంతమంది చేపలు పెంచడము, రొయ్యలు, ఇటువంటి వాటి మీద ఎక్కువగా భూ సంబంధమైనటువంటి వాటి మీద ఆధారపడుతూ ఉంటారు. అటువంటి వాటికి ప్రతిబంధకం. కాబట్టి ఏ గ్రహం ఎంతకాలం అనుకూలిస్తోంది, ఎంతకాలం ప్రతికూలిస్తోందో తెలుసుకోవడం ద్వారా ఆ గ్రహాలకు సంబంధించినటువంటి కారకత్వాలను పరిపూర్ణంగా పొందగలుగుతారు. కాబట్టి 14వ తారీఖు నుండి కుజుడు ప్రతికూలమైన ఫలదాత. ఈ మాసమంతా రాహు అష్టమంలోనూ శని వక్రించడం కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలే. అంటే శుక్రుడు, బుధుడు, అలాగే 14వ తారీఖు వరకు ఉండేటువంటి కుజుడు, 17వ తారీఖు తర్వాత ఉండేటువంటి రవి, ఈ 4 గ్రహాలు ప్లస్ చంద్రుడు మీద ఆధారపడి ఈ మాసంలో కర్కాటక రాశి వారు ముందుకు వెళ్ళాలి. ఇది ఒక అందుకు మంచిదే. ఎందుకు అంటే గత 2 నెలలుగా రవి సంబంధమైనటువంటి దోషాలు ఎక్కువగా ఉన్నాయి. దేహార్తి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అన్నది శాస్త్రం. అంటే ఉత్సాహం లేకుండా చాలా నీరసంగా ఇబ్బంది పడుతూ జీవన గమనంలో ముందుకు వెళుతూ ఉన్నటువంటి రాశివారు కర్కాటక రాశివారు. ఏదో ఒక ఆరోగ్య సమస్య, ఏదో ఒక ఆర్థిక ఇబ్బందో, లేదా ఏదైనా వ్యసనముల వల్ల సమస్య, వ్యసన పరులైనటువంటి స్నేహితుల వల్ల సమస్య, లేదా ఎవరైనా నమ్మించి మోసం చేయడమో, లేదా కుటుంబ సభ్యులతోటి ఉండేటువంటి సమస్యలు, ఇలా ఏదో ఒకటి మానసికంగా ఒకదాని తర్వాత ఒకటి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మరి ఆ గ్రహస్థితి నుండి ఈ రాశి వారు బయటపడ్డట్టే లెక్క. మానసిక ప్రశాంతత అభివృద్ధి చెందుతుంది. ఇది మొట్టమొదటి విషయం. ఇక రవి తృతీయ స్థానమందు ఆరోగ్యం నిత్య సంతోషం బంధుమిత్ర సమాగమ అన్నారు. అంటే రవి ఉత్సాహాన్ని కలగజేస్తారు, ఆరోగ్యాన్ని ఇస్తారు, ఐశ్వర్యానికి కారణమవుతారు. ఉద్యోగపరమైనటువంటి ఎదుగుదల, ఉపచయ స్థానమందు రవి గ్రహం ఉండడం వల్ల యోగ్యమైనటువంటి ఎదుగుదలనిస్తాడు. అంటే స్థిరమైనటువంటి సంపాదన, లేదు ఆర్థిక పరమైనటువంటి బలోపేతమైనటువంటి స్థితిగతులకి రవి కారణమవుతారు. ఈ రకమైనటువంటి శుభ ఫలితాలని రవి ఇస్తూ ఉన్నారు. అలాగే శుక్రబుధులు యోగిస్తూ ఉన్నప్పుడు చిన్న చిన్న రొటేషన్లు, అంటే ఏదైనా మనకి చిన్న చిత్తగా డబ్బు కావాలి, అప్పటికప్పుడు ఏదో ఒకటి అడ్జస్ట్ అవుతూ ఉంటుంది.
అలాగే కుజుడు యోగించిన 14వ తారీఖు వరకు భూ సంబంధమైనటువంటి లావాదేవీలు, వాటి మీద గడిపేటువంటి జీవన విధానం చాలా బాగుంటుంది. కాబట్టి ఈ మాసంలో పూర్తి స్థాయిలో వ్యతిరేక ఫలితాలు కర్కాటక రాశి వాళ్ళకి లేవు. సానుకూలమైనటువంటి వాతావరణమే ఉండబోతూ ఉన్నది. ఇక్కడ గ్రహణం తాలూకు ఫలితం మాత్రం ప్రతికూలతని ఇస్తుంది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అష్టమ స్థానమందు గ్రహణం పట్టడం అది ఆరోగ్యాన్ని ఇబ్బంది పెట్టేటువంటి అంశం. ఇందాక మనం చెప్పుకున్నాం, గత 2 నెలలుగా కూడా ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు అష్టమంలో గ్రహణం పట్టడం అనేటువంటిది కూడా చిన్న ప్రాబ్లం. కాబట్టి ఖచ్చితంగా గ్రహణానికి సంబంధించినటువంటి తశాంతులు కర్కాటక రాశి వారు చేసుకోవలసింది. ఎందుకంటే ఈ సాధారణంగా ఈ శుక్రుడు, బుధుడు లేదా రవి, కుజుడు ఈ గ్రహాల మీద ఆధారపడి వెళుతున్నాం. దీర్ఘ సంచార గ్రహాలు ఇవి అనుకూలంగా లేవు. కాబట్టి ఇందులో ఈ గ్రహణం కూడా ఇబ్బంది పెట్టడం అనేటువంటిది హెల్త్ పరంగా చాలా కాన్షియస్ గా ఉండాలి. గ్రహణ సమయంలో, గ్రహణ శూల ఉన్నటువంటి సమయాల్లో ప్రయాణాలు అనేటువంటివి చేయకూడదు, ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ అష్టమ స్థానంలో గ్రహణం ఏర్పడుతూ ఉన్నప్పుడు ఆకస్మికమైనటువంటి నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. తగిన గ్రహణ దోషాలను నివృత్తి చేసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ దైవ బలంతో ముందుకు సాగాలి. అలా ఈ నెలలో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ముఖ్యంగా క్షణికమైనటువంటి నిర్ణయాలు పనికిరావు. అప్పటికప్పుడు తీసుకునేటువంటి డెసిషన్స్ ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాల్లో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వాటిని దూరం చేస్తూ ప్రత్యేకించి ఎక్కువగా ఉమామహేశ్వర స్తోత్రాన్ని, శివ కవచాన్ని ఎక్కువగా పారాయణం చేస్తూ ఉండండి. రుద్ర కవచాన్ని పారాయణ చేస్తే తగినటువంటి దోషాదులన్నీ కూడా తొలగింపబడతాయి. కాబట్టి ఈ గ్రహణ నియమాలను పాటిస్తూ ప్రతిరోజు ఉదయం సాయంత్రం రుద్ర కవచాన్ని పారాయణం చేయండి. ఈ రాశి వారికి మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. స్వస్తి.